కరీంనగర్ జిల్లా కేంద్రంలో సూర్యనగర్, వివేకానంద పూరి కాలనీ లోని మూడు అపార్ట్మెంట్లో దొంగతనం జరిగింది. భార్గవి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో తాళం వేసి ఉన్న ఓ ఫ్లాట్లో 30 తులాల బంగారం అపహరించారని బాధితుడు పోలీసులకు పేర్కొన్నాడు. ఇక వెంకటేశ్వర రెసిడెన్సీలో రెండు ఫ్లాట్లో తాళాలు పగలగొట్టి దొంగతనానికి ప్రయత్నించారు. విలువైన వస్తువులు దొరకపోవడంతో ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడేసి వెళ్ళిపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంతో ఆధారాలతో సేకరించారు. దొంగతనానికి సంబంధించి సీసీ ఫుటేజ్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.